నవరత్నాలు కానే కాదు, ఏ ఒక్క రత్నము, ఒక మద్యపాన నిషేధము మీ నవరత్నాలు అతిపెద్ద రత్నం, ఆ రత్నానికి గండి కొట్టారు మీరు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, అన్నపూర్ణ లాంటి రాష్ట్రాన్ని నాసిరకం మద్యానికి, గంజాయికి, మాదక ద్రవ్యాలకి, డ్రగ్స్కి, వీటన్నిటికీ కూడా కేర్ ఆఫ్ అడ్రస్ లాగా చేసింది మీరు కాదా? మళ్ళీ విశ్వసనీయత గురించి మాట్లాడతారు. వైసీపీ అంటే విశ్వసనీయత, జగన్మోహన్ రెడ్డి అంటే విశ్వసనీయత అని. మీరు చేసేది విశ్వసనీయతకి మారుపేరు, విశ్వసనీయంగా ఉండేటటువంటి పాలన కాదు, విశ్వాసఘాతుకానికి అంబాసిడర్లు వైసీపీ నాయకులు. ఈ రోజున ఏది మీరు కొల్లగట్టుకోకుండా వదిలేశారు. కేంద్ర ప్రభుత్వము ఇల్లు ఇచ్చింది, మరుగుదొడ్లు ఇచ్చింది, ఇంటింటికి ఉచిత రేషన్ ఇచ్చింది, అంగన్వాడీలో పౌష్టికాహారానికి సంబంధించి గుడ్లు ఇచ్చింది, అలాగే సిమెంట్ రోడ్లు వేస్తుంది, ఇంట్లో బల్బుని ఇస్తోంది. ఏది చేస్తున్నా అన్ని అరవై నుంచి డెబ్బై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంటే మీకు పాలన చేతగాక, అభివృద్ధి చేతగాక, సిగ్గు లేకుండా మళ్ళీ అంగన్వాడీలో ఇచ్చే పౌష్టికాహారంలో ఇచ్చే గుడ్డు పైన కూడా మీ స్టిక్కర్ వేసుకుంటున్నారు. ఇంతకంటే దరిద్రమైన పాలన ఎక్కడైనా ఉంటుందా? సొమ్ము ఒకటిది సోకొకటిది అని చెప్పని, అత్త సొమ్ము అల్లుడు దానం అని మీరు ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసుకుంటూ రాష్ట్రంలో సంక్షేమం పేరిట పూర్తిగా రాష్ట్రాన్ని నాశనం చేశారు. ఇంకొక పక్క మహిళల గురించి చూద్దాము. ఆర్థికంగా మీరు చేసిందేమిటి? ఏమీ లేదు. చేయూత అన్నారు, డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు వేస్తున్నామన్నారు. ఆకలిగా ఉన్న వాడికి ఆ పూటకు అన్నం పెడితే సరిపోతుంది అని చెప్పని అన్నం పెడుతూనే ఆ అన్నంతో రాజకీయ లబ్ధి పొందుతున్నారు, ఓట్ల కోసం పొందాలని నేను మళ్ళీ సంక్షేమం అని మాట్లాడుతున్నారు. రోజు అన్నం ఎవరు పెడతారు? పేదలు నిజంగా వారి ఆకలి తీర్చాలంటే వారికి శాశ్వతంగా ఉపాధి అవకాశాలు కల్పించాలి. అది మేము ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నాము. మీరు మటుకు ఈ రోజున పేదవాడి చేతిలో ఉన్న అన్నం ముద్దను కూడా లాక్కుంటున్నారు. మహిళల భద్రతకు సంబంధించి ఇప్పటి వరకు ఇందాక చెప్పారు కీర్తన గారు, ఏ విధంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి. అసలు అంతెందుకు, రెండు సార్లు మహిళా హోంమంత్రిని పెట్టారు. ఈ మహిళా హోంమంత్రి వాళ్ళు అంతకుముందున్న ఆవిడ ఇప్పుడున్న ఆవిడ ఇద్దరు రబ్బర్ స్టాంప్ డమ్మీలు తప్పితే కనీసం ఈ రాష్ట్రంలో ఒక మహిళ హోంమంత్రి ఉందని చెప్పని ఎవరికైనా తెలిసే పరిస్థితి ఉందా? ఆ రోజు ఒక్క రోజైనా సరే ఒక మీటింగ్ కానీ లేదంటే ప్రజలతోటి సంఘాలతో ఎవరితోటైనా మాట్లాడారా? చర్యలు తీసుకున్నారా? పోలీసు లాంటి వ్యవస్థలను కూడా చాలా వ్యవస్థలని వారి చెప్పు చేతుల్లో పెట్టుకొని అక్రమంగా పరిపాలన చేస్తూ దోచుకుంటున్నారు. మేము అడుగుతున్నాం, ఇక్కడ మిస్సింగ్ అయినటువంటి కేసులు ఉన్నాయి, అఘాయిత్యాలు జరుగుతున్నటువంటి కేసులు ఉన్నాయి, ఎంతమందికి పోక్సో చట్టం కింద మీరు కేసులు నమోదు చేశారు? శ్వేతపత్రం విడుదల చేసేటటువంటి దమ్ము ధైర్యం ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పాలకులకుందా? ఈ పోలీసు వ్యవస్థకుందా?
మళ్ళీ డీజీపీ గారు వచ్చి మాట్లాడతారు, లెక్కలిస్తారు, చాలా మంది వచ్చామని. దానికి ఆథెంటిసిటీ ఏది? మిగిలిపోయిన వారు ఎక్కడున్నారు? ఇదేనా మీకున్నటువంటి చిత్తశుద్ధి? సీఎం ఇంటి పక్కన రేపు జరుగుతుంది, అయినా సరే ఉలుకు పలుకు ఉండదు. విజయవాడ గవర్నమెంట్ ఆసుపత్రిలో మహిళ పైన అఘాయిత్యం జరుగుతుంది, ఉలుకు పలుకు ఉండదు. చిన్న పిల్లలు కాలేజ్ అమ్మాయిలు పోతుంటే డ్రగ్ అడిక్ట్ అయిపోయి పిచ్చి రకం నాసి రకం మందులు తాగి నడి రోడ్ల పైన ఈ రోజున రాత్రి ఏడైతే ఏ కాలనీ అయినా సరే, ఏ సందు చివరైనా చూడండి, అల్లరి మూకలు అక్కడ నించొని ఉంటున్నారు. పోలీసింగ్ పాట్రోలింగ్ వ్యవస్థ ఎక్కడ పోయింది? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూడండి, ఈ రాష్ట్రంలో పోలీస్ పాట్రోలింగ్ ఎంత బాగా ఉండేది అర్ధరాత్రి పూట. ఈ రోజు ఎక్కడ పోయింది మరి ఆ పాట్రోలింగ్ వ్యవస్థ? మీరు ఇచ్చి అమలు చేయనటువంటి ఆ మద్యపాన నిషేధం హామీ ఏదైతే ఉందో అది కారణం కాదా ఈ రోజున మహిళల పట్ల జరుగుతున్నటువంటి అఘాయిత్యాలకి? కాదని చెప్పేటటువంటి ధైర్యం ఉందా అండి మీ వైసీపీ ప్రభుత్వానికి? అలాగే విచ్చలవిడిగా స్కూల్ పిల్లల వరకు కూడా అందుతున్నటువంటి డ్రగ్స్ కారణం కాదా? ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి అభివృద్ధి అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించడం చేతగాక వారిలోనే శక్తిని నిర్వీర్యం చేయడం కోసం మీరు ఇటువంటి అసాంఘిక చర్యలకు పాల్పడుతున్న వారిపైన ఎటువంటి చర్యలు తీసుకున్నారు? మళ్ళీ మహిళా పక్షపాతి అంటాడు, ఓ అవ్వ, ఓ చెల్లి, ఓ అక్క అంటాడు పొద్దున లేస్తే. ఆ అక్క ఆ చెల్లి కాదా మీ అంగన్వాడీ ఆశా వర్కర్లు, మీ వాలంటీర్లు అలాంటి అక్క చెల్లెలు కాదా? అమరావతి రైతు మహిళా రైతులు అలాంటి అక్క చెల్లెలు కాదా? రాజకీయాల్లో ఉన్నటువంటి మహిళలు అటువంటి మీకు అక్క చెల్లెల్లా కనిపించలేదా? వారందరినీ పోలీసులతో ఎంత దారుణంగా మగ పోలీసులతో ఈడ్చుకొని వెళ్ళి వారి చీరల్ని చింపి వారిని ఎంత నా ఎంత ఇబ్బంది పెట్టారో ఎవరు. మొన్నటికి మొన్న విజ విజయవాడలో ఇదే ఆశాంగన్ వర్కర్లను చూసాము, అత్యంత దారుణంగా చేశారు వారిని. ఆ తర్వాత మళ్ళీ వైసీపీతో ట్రోలింగ్ చేస్తారు. అంటే భద్రత అయిపోయింది ఈ రాష్ట్రంలో, మహిళలకి ఏమాత్రం భద్రత లేదు, ఆర్థికంగా వారి ఉపాధి అవకాశాలు అయిపోయినాయి. డ్వాక్రా సంఘాలకు సంబంధించి చూసుకుందాం. గడిచిన పది సంవత్సరాలలో దేశవ్యాప్తంగా కోటి మంది మహిళలని లక్పతీలు అంటే లక్షాధికారులను చేసింది ఎన్డీఏ ప్రభుత్వం. అందులో రాష్ట్రంలో ఉన్న దాదాపు ఎనభై నాలుగు లక్షల మంది కూడా లాభం పొందారు. రాబోయే ఐదు సంవత్సరాల్లో మూడు లక్ష మూడు కోట్ల మంది మహిళలని లక్షాధికారులు చేయాలని మేము యూపీఐ రెజల్యూషన్ రెవల్యూషన్ తీసుకుని వచ్చాము. డిజిటల్ పేమెంట్లు, జెమ్ పోర్టళ్లు ఇలాంటివన్నీ ఎన్డీఏ ప్రభుత్వం పెడుతుంది. మరి మీకున్న విజన్ ఏంటి? మొన్న ఐదు సంవత్సరాలు సంక్షేమం అన్నారు, ఇప్పుడు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, అందుకని ఇప్పుడు డెవలప్మెంట్ అనే పదాన్ని తీసుకుంటున్నారా? మీ మాటలు ఎవరైనా అసలు నమ్మే పరిస్థితి ఉందా ఈ రాష్ట్రంలో?